24,000 శ్లోకాలు కలిగినది.
6 Khandas.
6 కాండలుగా విభజింపబడినది. మరి ఒక కాండము అదనముగా కలిగినది. మనందరము భక్తితో ఆది కావ్యము అని తలుచుకొని చదివి విని చూసి తరించినది.
ప్రతిష్టాత్మకమైన శాశ్వతమైన రామాయణం.
శ్రీరాముని బాల్య విశేషాలతో కూడిన బాలకాండ, తదనంతరం అయోధ్యలో జరిగిన విశేషాలతో అయోధ్యకాండ, అయోధ్యకాండ అనంతరం సీతారాములు అడవికి వెళ్ళినటువంటి అరణ్యకాండ, ఆ అరణ్యములో అపర భక్తుడైన హనుమ శ్రీరాముని చేరిన తర్వాత జరిగే కిష్కింధకాండ, ఆ తరువాత వచ్చునది సుందరకాండ, తరువాత యుద్ధకాండ. అనంతరం ఉత్తరకాండ. ఇలా పాడినా, విన్నా, చెప్పినా, చూసినా అందరికీ పుణ్యాన్ని కలిగించే రామాయణాన్ని సరికొత్త AI దృశ్యాలతో మీకు అందించ ప్రయత్నం చేస్తున్న ఆశీర్వదించండి. వాల్మీకి మహర్షి గురించి స్కాంద పురాణంలో సనత్కుమారుడు వేదవ్యాసునకు ఇలా వివరించాడు.
పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే.
పూర్వం సుమతి, కౌశికి అనే బ్రాహ్మణ దంపతులకు జన్మించాడు అగ్నిశర్మ.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దే.
అగ్నిశర్మకు వేదములు అనగా చదువు సరిగా అబ్బలేదు. రాజ్యంలో క్షామం వచ్చి ఎవరూ దాన ధర్మములు కూడా చేయడం లేదు. కాబట్టి అగ్నిశర్మ తన భార్య, పిల్లలు, తల్లిదండ్రులతో కలిసి అడవులకు చేరాడు. అక్కడ దొరికే కందమూలాలు, ఫలములను తింటూ కాలం గడుపుతున్నాడు. అక్కడ ఉండే దొంగలతో స్నేహం చేసి దొంగతనాలకు అలవాటు పడ్డాడు అగ్నిశర్మ. ఒకసారి అటుగా వెళుతున్న మహర్షులను ఆపి, మీ దగ్గర ఉన్నది ఇవ్వండి, లేకుంటే చంపుతాను అని బెదిరించాడు. ఆ మహర్షులలో ఉన్న అత్రి మహర్షి, నాయనా, నీవెందుకు దొంగతనాలు చేస్తున్నావు అని అడిగాడు.
శాంతి.
నా భార్య పిల్లలను మరియు తల్లిదండ్రులను పోషించుకోవడానికి అని చెప్పాడు. నీకు దొంగతనం వల్ల వచ్చిన పాపంలో వారు భాగం తీసుకుంటారేమో అడిగిరా అని పంపించాడు. నీ కర్తవ్యం నీవు చేస్తున్నావు, నీ పాప ఫలంలో మాకు భాగస్వామ్యం ఉండదు అని వారు చెప్పి పంపించారు. అగ్నిశర్మ మరలా మహర్షి వద్దకు వచ్చాడు. విషయం వివరించాడు. ఈ పాపాలను పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి అని అడిగాడు. ధ్యానం చేయి నాయనా, తపస్సు చేయి అని అతను వివరించాడు. అలా అత్రి మహర్షి సూచనతో తపస్సు ప్రారంభించాడు అగ్నిశర్మ. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కాలాలు మారిపోతున్నాయి.
ఎండ, వాన, పిడుగులు, మెరుపులు ఏదీ లెక్క చేయకుండా తపస్సు చేయనారంభించారు. చుట్టూ పుట్టలు మొలిచి అతనిని కప్పేశాయి. 13 సంవత్సరాల తర్వాత మహర్షులు వచ్చి అగ్నిశర్మను బయటకు పిలిచారు. నీ మీద పుట్టలు అనగా వాల్మీకం పెరిగినా చలించక తపస్సు చేసిన వాడు కాబట్టి నేను ఇప్పటి నుంచి వాల్మీకి అని పిలుస్తారు అని చెప్పాడు అత్రి మహర్షి.
You shall be called Valmiki.
ఉత్తర దిక్కుగా వెళ్లి పరమశివుడికై తపస్సు చేయమని చెప్పారు. అప్పుడు విష్ణు కథ రాయగలిగే అదృష్టాన్ని బ్రహ్మదేవుడు ప్రసాదించాడు. అలా త్రిమూర్తుల ఆశీస్సులు పొందినవాడు అయ్యాడు వాల్మీకి. మరి వాల్మీకి రామాయణాన్ని ఎలా రచించాడు, అతనికి రామాయణం ఎవరు చెప్పారు అనేటువంటి ప్రశ్నలకు సమాధానం మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. రామాయణం అనేది చాలా పెద్ద ప్రాజెక్టు నాకు తెలుసు, కానీ విజయవంతంగా పూర్తి చేయాలని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను. మీ అందరి మద్దతుతో ఇది విజయవంతం అవ్వాలని, మరి ఎన్నిసార్లు విన్నా, చదివినా, చూసినా తనివి తీరనటువంటి ఈ రామాయణ గాథ మీకందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీకు రామాయణం అనేది నచ్చినట్లయితే మీ మిత్రులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. Thank you very much. Have a good day. Jai Hind.